నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మన కిచెన్లో మోమోస్ తయారు చేసుకుందాము. వెజ్ మోమోస్ తయారు చేస్తున్నానండి. నేనైతే ఒక కప్పు, ఈ కప్పుతో ఒక కప్పు మైదా పిండి వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలాగా చపాతీ పిండిలాగా చేసుకున్నానండి. 10 నిమిషాల దాకా మూత పెట్టుకుందాము. ఇప్పుడు క్యారెట్ ఒకటి తీసుకున్నానండి. ఒక కప్పు క్యారెట్. అన్నీ ఈ కప్పుతోనే నేను కొలతలు చూపిస్తున్నానండి. ఈ కప్పుతోనే వేసుకున్నాను. ఒక కప్పు క్యారెట్, కొత్తిమీర హాఫ్ కప్పు కన్నా కొద్దిగా, ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఎర్రగడ్డలు, అలాగే సన్నగా తరిగిన క్యాబేజీ, ఈ పచ్చిమిరపకాయలు ఒకటి తీసుకున్నానండి. ఓకే, ప్రాసెస్ విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్లో క్యారెట్ ఒక కప్పు, క్యాబేజీ ఒక కప్పు, సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డల ముక్కలు ఒక కప్పు, అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని 10 నిమిషాలు మనము ఇలాగే రెస్ట్ ఇద్దామండి. మిక్స్ చేసుకున్నాక సన్నగా కట్ చేసిన వెల్లుల్లి, అలాగే సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకుని ఒక 10 నిమిషాలు మనము మూత పెట్టేద్దాము. మనము ఈ పిండి తీసుకున్నాం కదండి, దీన్ని సన్న సన్న చిన్న చిన్నగా ముద్దలాగా మనము చిన్న చిన్నగా ఇలా బాల్స్ లాగా చేసుకున్నాం మొత్తము. చూడండి, అన్నీ నేను ఈ సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాని మీద వైట్ క్లాత్ వేసేసుకుందామండి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాము.
వేసి బాగా పిండుకుందామండి. బాగా దీంట్లో వాటర్ ఉంటుంది కదండి, ఇట్లాగా వాటర్ మొత్తము పిండేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు వాటర్ చూడండి, వాటర్ పిండుకుంటే వచ్చింది. వాటర్ తీసేసుకుందామండి. ఈ మిశ్రమాన్ని బౌల్లో తీసుకొని ఈ విధంగా పిండిని మనము చపాతీ పిండిలాగా ఈ సైజ్ చిన్న చిన్నగా చేసుకొని ఒక స్పూన్, మనం స్వీట్ తింటాం కదండి స్పూను, ఆ స్పూన్తో ఒక్క స్పూన్ చాలు. ఇలాగా పెట్టుకొని ఇలాగ మనము రోల్ చేసుకోవాలి. ఈ విధంగా మనం రోల్ చేసుకోవాలి. మనకు ఎలాంటి షేప్ కావాలో అలా చేసుకోవచ్చండి. సేమ్ ఇంకోటి ఇదే విధంగా చూపిస్తాను. ఒక స్పూను క్యారెట్ మిశ్రమాన్ని వేసుకొని సేమ్ నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నానండి, అందుకని నేను ఒక చేత్తో చూపిస్తున్నాను. అంతేనండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ విధంగా రెడీ చేసి పెట్టానండి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో ఉడికించుకుందాము. ఇప్పుడు మనం ఇడ్లీ కుక్కర్లో ఒక గ్లాసు వాటర్ వేసేసుకొని ఇలాగా ఇడ్లీ కుక్కర్లో మనం ఇలా పెట్టేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. రెడ్ చట్నీ తయారు చేసుకుందామండి. రెడ్ చిల్లీ చట్నీ నేను 4 ఎండుమిరపకాయలు ముందుగానే ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి వాటర్లో. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనము నానబెట్టుకున్న ఎండుమిరపకాయల్ని, అలాగే నేను 2 టమాటాలు ఇలాగా కట్ చేసుకొని ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకున్నానండి. ఇవి కూడా ఇందులో వేసేసుకుందాము. అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే వెల్లుల్లి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని సర్వ్ చేసేసుకున్నాము. అంతే అండి, రెడీ అయిపోయింది. రెడ్ చట్నీ రెడీ అయిపోయిందండి. మనం ఇంట్లోనే ఇలాగా తయారు చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. మామ్స్ స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసేసుకుని చల్లారాక ఒక్కొక్కటి తీసేసుకుందామండి. ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాము. అలాగే అన్నీ కూడా ఇలాగే ఇప్పుడు మనం రెడీ చేసుకున్న రెడ్ చట్నీ కూడా ఇందులోనే వేసేసుకుని సర్వ్ చేసుకున్నాము. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు.
Thank you friends.